హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సంక్రాంతి పండుగ భోగి, మకర, కనుమ గురించి తెలుసుకుందాము. సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా సంక్రాంతి పండుగ పుడమి తల్లి పసిడి పంటలు అందించగా, ప్రకృతి అమ్మ సింగారించుకొని పండుగ పర్వదినాన స్వాగతం పలకగా, పట్టు పరికిణీలతో ఆడపిల్లలు సందడి చేయగా, ముత్యాల ముగ్గులతో ఇంటి లోగిళ్ళు నిండుగా భోగభాగ్యాలతో భోగి పండుగ జరుపుకోగా ముచ్చటగా 3 రోజుల పండుగ సంక్రాంతి. అయితే సంక్రాంతి 2026 పండుగ తేదీలు విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాము. ముంగిట్లో రంగురంగుల రంగవల్లికలు, భోగి మంటలు, కొత్త బట్టలు, పిండి వంటలు, గాలిపటాలు ఎగరేస్తూ సందడి చేసే పిల్లలు, బొమ్మల కొలువులు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, కోడి పందాలు, ఇలా సంక్రాంతి అంటేనే ఓ సంబరం, ఓ ఎమోషన్. అంగరంగ వైభవంగా చేసుకునే సంక్రాంతి పండుగ 2026 తేదీలు విశిష్టత తెలుసుకుందాము. కాలచక్రానికి అధిపతి సూర్యుడు. సూర్యుడి ఆధీనంలో నిరంతరం తిరిగే కాలచక్రంలో ఏడాదికి 2 ఆయనాలు వస్తాయి. అవి ఒకటి దక్షిణాయనము కాగా రెండోది ఉత్తరాయణం. ప్రతి ఏటా జనవరి నెల సంక్రాంతి పండుగ సమయంలో ఉత్తరాయణం మొదలవుతుంది. దీన్నే ఉత్తరాయణ పుణ్యకాలంగా పిలుస్తాము. ఈ సమయంలోనే పంటలు చేతికి వస్తాయి. అందుకే సంక్రాంతి పండుగకు ఒకవైపు సూర్యారాధన చేస్తూనే మరోవైపు ఆహారం ఇచ్చే నేల తల్లిని అందమైన రంగవల్లికలతో, పుష్పాలతో పూజిస్తాము. ఈ సంక్రాంతి పండుగ భోగి పండుగతో మొదలై ముక్కనుమ లేదా కనుమ పండుగతో ముగుస్తుంది. అలాగే సంక్రాంతి పండుగ రోజు భోగి రోజు భోగి మంటలు వేస్తారు. ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు రోజు బాగా విపరీతంగా ఉండే చలిని తట్టుకునేందుకు తెల్లవారుజామునే భోగి మంటలను వేస్తారు. గోదాదేవి ధనుర్మాసము తొలి రోజు నుంచి తిరుప్పావై పాసురాలతో రంగనాథ స్వామిని ఆరాధించి భోగి పండుగ రోజు వివాహమాడి స్వామివారిలో లీనమవ్వడం వల్లే ఈ భోగి పండుగ వచ్చిందనే కథనం ప్రాచుర్యంలో ఉంది. అందుకే ధనుర్మాస వ్రతం భోగి పండుగతో ముగుస్తుంది. ఇక భోగి పండుగ రోజు ఆవు పేడతో చేసిన పిడకలతో కొత్త బెల్లం, కొత్త బియ్యం, ఆవు పాలతో పొంగలి చేసి సూర్యభగవానుడికి నివేదించడం ఆనవాయితీ. అలాగే భోగి రోజు సూర్యాస్తమంలోపు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయడం కూడా మనము చేసే సాంప్రదాయమే. తెలంగాణలో అయితే భోగినోము పేరుతో ప్రత్యేక వ్రతం కూడా చేస్తారు. మట్టి కుండలో నువ్వుండలు, రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు వేసి వాటిని ఇరుగు పొరుగు వారికి, బంధుమిత్రులకు వాయినాలుగా ఇస్తారు. భోగి పండుగ మరుసటి రోజున వచ్చే పండుగే మకర సంక్రాంతి. 2026లో మకర సంక్రాంతి జనవరి 15వ రోజు గురువారం సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి ఈ రోజున మకర సంక్రాంతి లేదా మకర సంక్రమణంగా పిలుస్తారు. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక సంవత్సరం మొత్తం చేసే దాన ధర్మాలతో పోలిస్తే ఈ మకర సంక్రాంతి పండుగ రోజున గుమ్మడికాయ దానం చేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెంది సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం. అలాగే నువ్వులు కూడా ఏదో ఒక రూపంలో సంక్రాంతి రోజున తీసుకుంటే ఆరోగ్యంతో పాటు ఆయుష్ పెరుగుతుందని చెబుతారు. ఇక తెల్ల నువ్వులు దేవతార్పణం కోసం వాడతాము. 2026 కనుమ పండుగను జనవరి 16 శుక్రవారం జరుపుకోనున్నాము. సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించే రోజును కనుమగా భావించడం వల్లే ఈ కనుమ రోజును మేష సంక్రాంతిగా పిలుస్తారు. ఈ కనుమ పండుగ అంతరార్థం ఏమిటంటే ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేయాలన్నదే కనుమ పండుగ అంతరార్థము. మానవ మనుగడకు మూలాధారమైన పశువులకు, జంతువులకు కృతజ్ఞతలు తెలుపుతూ చేయడం ఈ కనుమ పండుగ ప్రధాన ఉద్దేశం. కనుమ పండుగ రోజున రైతులు ముందుగా పశుశాలను శుభ్రం చేసి గోవులను, గేదెల్ని కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టి పూలమాలతో అలంకరించి పూజిస్తారు. సాయంత్రం పూట మేళతాళాలతో ఊరేగిస్తారు. ముక్కనుమ రోజు పార్వేట నిర్వహిస్తారు.